అందరికీ నమస్కారం అండి. అమ్మాయికేంరా అప్సరసలా ఉంది. పల్లెటూరులో ఉండిపోవడంతో చదువు కాస్త తక్కువ, కానీ నాగరికతకేం లోటు లేదురా. పదే పదే రాస్తున్నారు వచ్చి పిల్లని చూసుకొని వెళ్ళమని. ఎంతకాలంగా దీనితో వేగడం, నువ్వే ఆలోచించు. నాదేం వచ్చే వయస్సా పోయే వయస్సా? కాస్త కోపంగా కాస్తంత జాలిగా ఆఫీస్కి బయలుదేరుతున్న కొడుకుతో అన్నారు కామాక్షమ్మ గారు. ఆవిడ గారికి చాలా కాలంగా ఇంటి పట్టున పడి ఉండి కాస్త పని పాటలు చేసి వంట చేసి ఇంత పడేయడమే కాదు, కాస్తంత కాళ్ళు నడుము రాయమంటే గైమని లేచే కోడలు కాకుండా ఓ పిల్లని తెచ్చి కొడుక్కి కట్టి పడేయాలని నయానా భయానా చెప్పింది ఏడాది నుంచి. ఇంట్లోంచి పారిపోయి చస్తానంది. కానీ రామారావు కాస్త తటపటాయిస్తున్నాడు. ఏం లేదు, డేంజరేమో, మొదటికే మోసం వస్తుందేమోనని. చదువుకోనంత మాత్రాన లోకం తెలియని వాళ్ళుండరమ్మా. కమలనేం చెయ్యను? అది దాని దారి అది చూసుకుంటే ఈ ఇంట్లో మనకి ఉనికి ఉండదు. బ్యాంకు లోన్ అది పెట్టింది, అదే కొంది కొంపని మర్చిపోయి ఇలా సాధించి చంపుతున్నావు. నువ్వెందుకు క్షణం నా వైపు నుంచి ఆలోచించవు? నువ్విలా కోడలుండి ఇంటెడు చాకరీ చేసుకుంటూ మాటా మాట పడుతుంటే నాకు మాత్రం సంతోషంగా ఉందనుకుంటున్నావా? కోపంగా అరిచాడు. కమల కోడలి పిల్ల బ్యాంకు ఉద్యోగం, కాస్త తొందరగా వెళ్ళిపోతుంది జమ్మని స్కూటర్ వేసుకొని. రామారావు ఆఫీస్కి పది గంటలకి వెడతాడు. ఒక లోన్ తీసుకున్నాక మళ్ళీ స్కూటర్కి పెడితే బాగుండదు, మీ ఆఫీస్లో పెట్టండి అని మొగుడికి సలహా ఇచ్చింది. పోనీ ఇద్దరికీ కాస్త అటు ఇటు టైం అయినా బాగుండేది, దింపి వెళ్ళడమో ఏదో చేసేదాన్ని అంటూ నొచ్చుకుంది కూడా. ఈ బోడి సలహా మొగుడికివ్వడానికి ఎంత ధైర్యమే నీకు అంటూ రామారావు తల్లి పళ్ళు పటపట కొరుకున్నా పైకి మాట రానివ్వలేదు. అలా పైకంటే ఏమంటుందో కోడలు పిల్ల ఆవిడకి బాగా తెలుసు. నోరు మూసుకోండి అత్తయ్య గారు అంటూ గడ్డి పెట్టినట్లు మాట్లాడుతుంది. దానికెలా సమాధానం చెప్పాలో ఆవిడకింకా తెలియలేదు. చాలా కాలంగా నలుగుతుంది నిశ్శబ్ద యుద్ధం. కానీ ఏ ఒక్కరూ బాహాబాహీగా బయటపడడానికి భయపడుతున్నారు. అమ్మ చేసుకోలేకుండా ఉంది పోనీ అని రామారావు నీళ్లు నాంచినా ఇంకో యాభై పారేస్తే ఇంటి పట్టున ఉండే మనిషే వస్తుంది, దానికెందుకింత గోల అని టపీమని కమల సమాధానం చెప్పేసింది. రామారావు తన ప్రయత్నాలు మానాడు. కానీ అతని తల్లికి దీనికి బుద్ధి చెప్పే తీరాలి. ఉద్యోగం చేస్తే ఇంత స్వతంత్రమా? ఎందరూ ఆడాళ్ళు చేయటం లేదు బోడి ఉద్యోగాలు. ఇలాగే ఉన్నారా మొగుళ్లతో?
కుక్కిన పేలల్లా పడి ఉండడం తను చూడ్డం లేదు. జీతం రాళ్ళు ఖరాఖండిగా అలాగే తెచ్చి అత్తల చేతిలోనో మొగుళ్ళ చేతిలోనో పడేసే వాళ్ళు ఎందరో ఉన్నారు. దీనికెందుకింత పొగరు అన్న కసి ఆవిడ మనస్సులో పెరిగిపోయింది. రోజుకి రోజు అది వామనావతారంగా ఆమె దృష్టినంతా కప్పేస్తుంది. ఎలా ఎలా అని బుర్ర పగలు కొట్టుకుంటున్న సమయంలో బంగారం లాంటి వార్త ఆమె చెవిన పడి మనసు దూది పిందెలాగా తేలికయింది. వీళ్ళింటికి నాలుగో ఇంట్లో రెండు గదుల వాటాలో ఉండే ఓ తలమాసిన వెధవ హాయిగా కట్నంతో సహా ఇంకో పెళ్లి చేసుకొని కొత్త పెళ్లి కూతుర్ని తీసుకు ఎంచక్కా వచ్చాడు. అది చూసి కొందరు మొదట్లో ముక్కున వేలేసుకున్నా మూడో రోజు మరచేపోయారు. ఎవరి గొడవల్లో వారు పడిపోయారు. ఎంతసేపు పక్కింటి కష్టం పట్టించుకొని కూర్చునేటంత విశ్రాంతి పట్నం వాసులకెక్కడ దొరుకుతుంది? ఆ రోజు మొదలు కొడుకు మెదడు తినడం ప్రారంభించింది రామారావు తల్లి. వాడుట్టి జులై వెధవ, ఒక పూట తింటే ఇంకో పూటకి వెతుక్కోవాలి. రెండేసి నెలలు మూడేసి నెలలు ఇంటి అద్దె బకాయేదని ఆ ఇంటావిడ గోల చేస్తూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు ఖాళీ చేసి పొమ్మని గోల చేస్తూనే ఉంటుంది. ఏం వాడికున్న పాటి ధైర్యం నీకు లేదురా? ఇలా ఆడంగి బ్రతుకెన్నాళ్ళు బ్రతుకుతావు? ఏది మూడేండ్లు దాటిపోయింది. దాని కడుపున ఓ కాయ పువ్వ ఏం లేదు. పోనీ అదేం బాధపడుతుందా? అదీ లేదు. అంతా నన్ను అడుగుతారు, ఎప్పుడండి మనవడిని ఎత్తుకునేది? ఇంకా కాస్త కాలు చెయ్యి ఆడుతున్నప్పుడు కదా అచ్చటా ముచ్చటా. ఏం మీ కోడలు పిల్లల్ని కనదా? ఈ రోజుల్లో ఫ్యాషన్ కదా అని నిలదీస్తుంటే సిగ్గుతో చచ్చిపోతున్నాన్రా. దాన్నెలా ఒప్పిస్తావో తెలియదు. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాల్సిందే. ఎలా అన్నది నాకు వదిలే. ఎందుకే అమ్మా కొరివితో తల గోక్కోవటం? ఇప్పుడు హాయిగా ఉన్నామా, రేపు ఇంకో పెళ్లి చేసుకుంటే అది ఎంత గొడవ అవుతుందో భయంగా ఉంది. కొడుకుకి ఉద్దేశ్యం నచ్చింది కానీ కాస్త భయపడుతున్నాడని ఆ తల్లి ఇట్టే గ్రహించేసింది. మాటు కోడలి పిల్లని దబాయించి నోరు మూయించటం కష్టం కాదు. అంతగా కాకుంటే ఇల్లు వదిలి చక్కా పోతుంది. పీడ విరగడైపోతుంది. పంచభక్ష పరమాన్నాలతో ఈ తిండి తినడం కంటే అథారిటీ చెలాయిస్తూ గంజి తాగుతాను అని నిర్ణయించుకొని కొడుక్కి చెప్పింది. రామారావేం బదులు చెప్పలేదు. మౌనం అర్ధాంగీకారం అని సంతోషపడిపోయిందా తల్లి. పెళ్ళిళ్ళ పేరయ్యలకేం లోటు? క్షణాల మీద సంబంధం కావాలి, ఇది సంగతి అంటూ అసలు విషయం చెప్పి మీ చేతుల్లో పెడుతున్నాను, మీదే భారం అంటూ ఊరుకుంది. ఎన్నెన్నో సంబంధాలు తెస్తున్నారు, వద్దనుకుంటున్నారు. ఏమిటి మీ అమ్మగారు చాలా హుషారుగా ఉంటున్నారు?
కాలు నొప్పి లెక్క చెయ్యకుండా పక్క వీధి శాస్త్రులు గారింటికి వెళ్ళి వెళ్ళి వస్తున్నారు. మనకి పిల్లలెప్పుడు పుడతారని అంజనం వేయిస్తున్నారా లేక? అర్ధాంతరంగా ఆపి రామారావు ముఖంలోకి చూసింది కమల. దొంగతనంగా స్వీటు తినడానికి ప్రయత్నిస్తూ దొరికిపోయిన చక్కెర వ్యాధి రోగిలాగా కనిపించాడా సమయంలో రామారావు. చెప్పండి, పర్వాలేదు. ఇంటి మీద అప్పు తీరేదాకా పిల్లలు వద్దనుకున్నామని మీరావిడకి ఎందుకు చెప్పరు? నేను గొడ్రాలినని నలుగురిలో అంటుంటే ఆత్మహత్య చేసుకుంటానని అనుకుంటున్నారా? దాస్తున్న విషయం ఏమిటో చెప్పండి. సూటిగా అడుగుతున్న భార్య ముఖంలోకి చూసి కాస్త బిడియపడుతూనే, కమల, అమ్మ పెద్దదైపోయింది. కీళ్ల నొప్పులు, వంగలేదు, కూర్చోలేదు, నడవలేదు, పని పాటలు చేసుకోలేకుండా ఉంది. ఇంటి పట్టున కోడలుండి చేదోడు వాదోడుగా ఉంటే బాగుండుననుకుంటుంది. నువ్వో ఏడాది సెలవు పెట్టకూడదు? నీకు విశ్రాంతి. తనడిగిన మాట తనకే సిల్లిగా ఉందని తెలుస్తూనే ఉంది రామారావుకి. కానీ తల్లి మాట కాదనలేడు, పెళ్ళానికేం చెప్పలేడు. ఏం చేయాలి? అందుకే ఆ పూట ధైర్యం చేసి చెప్పాడు. గలగల నవ్వేసింది కమల. దీనికింత ఆలోచన దేనికి? నేను ఎప్పుడో చెప్పాను, ఇంటి పట్టున ఉండే మనిషిని పెట్టుకుంటే సరిపోతుందని. అమ్మ అలా అనుకోవడం లేదు, కోడలు ఇంటి పట్టున ఉండాలని అంటుంది. మీలాంటి వాళ్ళకి అవ్వా కావాలి, బువ్వా కావాలి, పెళ్ళం జీతాలు కావాలి, ఇంటి దగ్గర అదే పని మనిషిగా కావాలి. ఎక్కడో ఒక చోట మీలాంటి అత్యాశ పరులు కాంప్రమైజ్ కాకపోతే ఎదురు దెబ్బతింటారు అంది. అది కాదు కమల అని రామారావు ఏదో వివరణ చెప్ప ప్రయత్నించాడు. దాన్ని వినదలుచుకోలేదు కమల. మీరు జగమెరిగిన జాతి, మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి. అది మాలాంటి రెండవ తరగతి మనిషి చేస్తే ఈ లోకం హర్షించదు. నేను రెండు నెలలు ట్రైనింగ్కి వెళ్తున్నాను, వచ్చే ఫస్ట్కి. తర్వాత ట్రాన్స్ఫర్ కూడా రావచ్చు. ప్రయత్నిస్తే దాన్ని ఆపుకోవచ్చు. మీ ఉద్యోగం అటు ఇటు కదలలేనిది కనుక అని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని స్కూటర్కి అన్నీ ఉన్నాయా లేదా అని చూసుకుంది. భర్త ముఖంలో ఒక్కోసారి చూసి బయటకి నడిచింది కమల. ఆమె జోళ్ళ చప్పుడు కాస్త దూరం కాగానే అప్పటిదాకా తలుపు వెనక ఉన్న రామారావు తల్లి గట్టిగా ఊపిరి తీసుకుంటూ సంతోషంగా బయటపడింది. రామం, కాలం కలిసొస్తే ఇలాగే పనులు జరిగిపోతాయిరా. ఇంకా నువ్వు కాదన్నా ఊరుకోను. రెండు నెలలు ఎలాగా ఉండదు, తర్వాత అదే ఊరుకుంటుంది. ఈ సంబంధం కాదన్నావంటే నేను చస్తా. పెళ్ళైన వాడికి పిల్లల్నిస్తామని ఎలా అంటారమ్మా? అనుమానంగా అడిగాడు. అదెందుకు చెప్పడం? అదా పల్లెటూరు మొద్దు. తండ్రిగా కళ్ళు కనిపించవుట. ఎలాగో పిల్లని ఎవడి తలనో కట్టబెట్టి ఏ కాశీకో పోవాలని. కాస్త పొలం ఉంది, అది పిల్ల పేర రాసి ఉంది.
ఇంకేమిటి నీకు అభ్యంతరం? మొదటి భార్య పేలవంగా అన్నాడు రామారావు. ఏడ్చినట్టుందిరా నీ తెలివి. ఈ సంగతి మనం చెప్పడం దేనికి? ఉమ్మడి కుటుంబంలో ఇమిడిపోయే పిల్ల కావాలని చెప్పాను. ఇంతకంటే మంచి పిల్ల ఎక్కడ దొరుకుతుందిరా? ఎటూ పోలేదు, మన పంచన పడి ఉంటుంది. ఇక కమల ఏం చేస్తుంది? అంతా అయిపోయాక నోరు మూసుకుపడి ఉండక చస్తుందా? ఆడదన్నాక బరి తెగించి వీధిన పడదు కదా. నువ్వూరుకో, ఏదో ముహూర్తం అనిపించి పిల్లని తెచ్చి ఇంట్లో పడేసుకుందాం, అన్నీ అవే సర్దుకుంటాయి అంటున్న తల్లి ధైర్యానికి, ఆమెలో ఉవ్వెత్తున పొంగిపోతున్న ఉత్సాహానికి ఆశ్చర్యం వేసింది రామారావుకి. రంగంలోకి దిగిన తల్లికి సర్వరోగాలు క్షణంలో హరించిపోయాయా అనిపించింది అతనికి. అన్నవరం కొండ మీద పెళ్లి చేసుకున్నాడు రామారావు. సుబ్బలక్ష్మి అందమైన అమాయకురాలు. అలంకరించుకోవడం నేర్చుకుందే గాని సినిమాలు చూసి ఆలోచించడం నేర్చుకున్నట్టు లేదు. ఉమ్మడి కుటుంబంలో పని పాటలు అందరూ పంచుకుంటారు. హాయిగా జోరుగా షికారుగా ఉంటుంది జీవితం అని పంచరంగుల కలలు కంటూ రామారావు చెయ్యి అందుకొని అత్తగారు దారి చూపగా పట్నంలో వచ్చి వాలింది. యాభై కాసుల బంగారం, బంగారాన్ని మించిన పొలం, ఏడాది తిరిగేసరికి ఇంటికి వచ్చి పడుతుంది దాని డబ్బు. అల్లుడు, నీ చేతుల్లో పెట్టి నేను హాయిగా కాశీపోతాను. గుడ్డికళ్ళు కారుస్తూ ఉన్న కన్నీళ్లు తుడుచుకుంటూ కూతుర్ని అల్లుడికి అత్తగారికి అప్పగింతలు పెట్టి బాధ్యత దించుకున్న ఆనందంతో తేలికపడ్డ మనస్సుతో దూది పింజలాగా తేలిపోయాడా పిచ్చి తండ్రి. తన కూతుర్ని కోరి చేసుకునేవాడొకడు వచ్చినందుకే పరమ సంతోషపడిపోయాడాయన. పట్నంలో ఇల్లు స్వర్గంలా ఉంది సుబ్బలక్ష్మికి. కొలాయి తెరిస్తే నీళ్లు, రాయికేసి బాది ఉతకనక్కర్లేని బట్టలు, కండ్లు మండని కుంపట్లు. ఆమె సంతోషానికి అవధుల్లేవు. రామారావు ఆమెని సినిమాలకి షికార్లకి తిప్పాడు. అందమైన పెళ్ళాన్ని ఎందుకు తిప్పడు? ఎప్పుడు పనితో పై ప్రమోషన్ల కోసం పరీక్షలు రాయడానికి చదువుతో సతమతమయ్యే కమలలో లేని ఎన్నో సోయగాలు ఈ నిరక్షరాస్యురాలిలో అతనికి కనిపించాయి. భర్త కనుసన్నల మెలగడమే పతి ధర్మంగా, అత్తకి సేవ చేసుకోవడమే కోడలి పరమావధిగా నేర్చుకున్న సుబ్బలక్ష్మికి ఇద్దరికీ వంట చేయటం గాని అన్నీ పరమరుచిగా చేయడం పెద్ద కష్టమైన పని కాదు. వినడానికి రేడియో, చూడటానికి టీవీ అన్నీ బాగున్నాయి. ఉమ్మడి కుటుంబం అన్నారు. బావమరుదులు తోడికోడళ్ళు గాని ఎవరూ కనబడకపోవటం ఆశ్చర్యం వేసింది. అత్తయ్య, అంతా ఏరి? అడిగిందో రోజు కుతూహలం పట్టలేక. వచ్చేస్తుందే రేపో మాపో యథాలాపంగా అంది రామారావు తల్లి.
అంటే? అర్థం కాక అడిగింది. ఆమెకింకా సమాధానం రాకుండానే వీధి గుమ్మంలో కారు ఆగింది. ఎవరో వచ్చారత్తయ్యా అంటూ ఒంటి నిండా కొంగు కప్పుకుంది సుబ్బలక్ష్మి. వెళ్ళొస్తాను మేడం అని సలాం పెట్టి డ్రైవర్ వెళ్ళాడు. పెట్టె పైకెత్తబోతుండగా ఉండండి నేను తెస్తాను అంటూ సుబ్బలక్ష్మి అందుకుందా పెట్టె. క్షణంపాటు నమ్మలేనట్టు సుబ్బలక్ష్మి ముఖంలోకి చూసింది కమల. సుబ్బలక్ష్మి సిగ్గుతో తలదించుకొని నిలబడిపోయింది. కమల ఆమె గడ్డం కింద చూపుడు వేలు పెట్టి ముఖం పైకెత్తి కుతూహలంగా చూసింది. సుబ్బలక్ష్మి కనురెప్పలు బరువుగా వాలిపోయాయి. నువ్వెవరో అర్థమైందిలే, నీ పేరు? సౌమ్యంగా అడిగింది సుబ్బలక్ష్మి. నన్ను మీరు ఎలా పిలిచినా పర్వాలేదు. అత్తయ్య సుబ్బి అంటున్నారు. వారు మళ్ళీ సిగ్గు ముంచుకురాగా తల బలవంతాన దించేసుకుంది. పర్వాలేదులే, నీవారే నావారు, నీకు తెలియదేమో, పద నా గదిలో పెట్టు పెట్టే అంది నవ్వుతూ కమల. సుబ్బలక్ష్మి చేతిలో పెట్టెని దబీలున కింద పెట్టింది. సిగ్గు ఎక్కడికి పోయిందో కళ్ళు పూర్తిగా తెరిచి మీరు మీరాయన భార్య నమ్మలేనట్టు అడిగింది. అవునన్నట్టు తలూపింది కమల. ఆమెకి మోసానికి కోపం రాలేదు సరికదా, మోసపోయిన సుబ్బలక్ష్మి మీద జాలి ముంచుకొచ్చింది. ఉమ్మడి కుటుంబం సర్దుకుపోవాలి అన్నారు, అంటే ఇదా? ఆశ్చర్యంగా అడిగింది. అలా చెప్పారా? చెప్పినా ఆశ్చర్యం లేదు నాకు. నేను సంపాదించి పడేస్తే నువ్వు చాకరీ చేస్తావు, మధ్యన వాళ్ళిద్దరూ అలసిపోకుండా దర్జాగా జీవించేస్తారు. బాగుంది కదూ? నవ్వుతూ మేడ మీద తన గదికేసి నడిచింది కమల. నేనెందుకు చెయ్యాలి చాకరీ? నాకు పొలం మీద నుంచి ఏటా యాభై వేలైనా వస్తుంది కసిగా అంటున్న సుబ్బలక్ష్మి స్వరం లక్ష్మి తలతుడు అన్న కేకలో కలిసిపోయింది. స్నానం చేసి తలైనా ఎత్తకుండా ఎదుటి దృశ్యం చూడకుండా కేకేశాడు రామారావు. తూడవడం ఏం కర్మ, ఏకంగా నరుకుతాను. మా నాన్న గుడ్డివాడని నేను చదువుకొని దాన్నని నన్నిలా మోసం చేస్తారా? సింహంలాగా రామారావు మీదికి ఉరికింది సుబ్బలక్ష్మి. పెళ్ళి అని పులిని కట్టపెట్టానా ఏమిటి అంటూ నోరు నొక్కుకుంది రామారావు తల్లి. చూడు సుబ్బలక్ష్మి, అతన్నేమనకు పాపం, చేతకానివాడు, కష్టపడకుండా సుఖపడాలనే ఆశాజీవి. నువ్వు నాతో పైకిరా, మాట్లాడుకుందాం. ఆప్యాయంగా పిలుస్తున్న కమలని చూసి గుడ్ల నీళ్లు కక్కుకుంటూ ఆమె వెనుక పరిగెత్తింది సుబ్బలక్ష్మి. ఆ తర్వాత కాలం ఎలా గడిచిందో తెలియలేదు రామారావుకి తల్లికి.
కమల లాయర్ చుట్టూ ప్రదక్షిణాలు చేయటంతో సరిపోయింది. బైగమిలో బిగించకుండా తప్పుకున్నందుకు ఏం చేయడానికైనా సిద్ధపడ్డాడు రామారావు. లేకుంటే ఉన్న ఉద్యోగం కాస్త ఊడిపోతుంది పరువు ప్రతిష్టలతో పాటు అని భయపడ్డాడు. లాయర్ కూడా ఆడదే కర్మ అనుకున్నాడు రామారావు. శాంత, కర్ర విరక్కూడదు, పాము చావకూడదు, ఏం చేస్తావో నీ ఇష్టం. సుబ్బలక్ష్మి నా దగ్గర ఉండటం నాకేం కష్టం కాదు. రిటైర్ అయిన మా మేనత్తని వచ్చి ఉండమంట, కాస్త చదువు నేర్పుతుంది. అయితే నా ఇంట్లో వాళ్ళిద్దరూ ఉండడానికి వీల్లేదు. పది పదిహేను రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళేలా చూడు అని చెప్పింది లాయర్ శాంతకి కమల. అదే స్పష్టంగా రాయించి, ఇష్టం అయితే సంతకం చెయ్యండి, లేకుంటే మీ ఇష్టం, లాయర్ని పెట్టుకొని కేసు వాదించండి. గెలిచే అవకాశాలు తక్కువ అని మీరు ఈ పాటికి గ్రహించే ఉంటారు మెత్తగా చురక వేసింది శాంత. అంత తక్కువ వ్యవధిలో ఇల్లు ఎలా దొరుకుతుంది లాయర్ గారు? ఇంకాస్త. అతని మాట పూర్తి కానీయలేదు శాంత. ఇంత తక్కువ వ్యవధిలో పెళ్ళం దొరకగా లేంది ఇల్లు దొరకటం ఏం కష్టం మిస్టర్ రామారావు? మీ ఇంటికి, అదే కమల ఇంటికి నాలుగో ఇంట్లో ఓ వాటా ఖాళీ అయిందని విన్నాను. కమల చెప్పింది. మీ సామాన్లు అక్కడికి తరలిస్తే చాలదా? అంత చిన్న ఇంట్లోనా? మీ మనసు అంతకంటే చిన్నది మిస్టర్ రామారావు. మీ అమ్మగారికి జ్ఞానం లేకుంటే మీకు లేదా? ఉమ్మడి కుటుంబం అంటే సవతితో కాపురం అని కొత్త అర్థం చెప్పడానికి మీకెంత ధైర్యం సార్? పల్లెటూరి పిల్లల అమాయకత్వాన్ని చేతకానితనంగా అంచనా వేశారు. అనుభవించండి. ఏం చేస్తాం? విడాకులు అందుకోగానే వివాహ ప్రయత్నం సాగించండి. అంతకి ముందు చేస్తే ఇంతే. కటకటాలు లెక్క పెట్టడం తప్పినందుకు సంతోషించండి సార్. అది కమల విశాలమైన మనసుకి నిదర్శనం. ఆమెకి సుబ్బలక్ష్మి పట్ల కలిగిన అభిమానానికి నిదర్శనం. నిజంగా ఆ ఇద్దరిని చూసి గర్వపడాలి. శాంత మాటలు పూర్తి కాకుండానే కలం అందుకొని కాగితాలపై సంతకాలు చేయడం ప్రారంభించాడు రామారావు. అతని మనసిప్పుడు ఆకాశమంత శూన్యంగానూ సముద్రమంత అల్లకల్లోలంగానూ ఉందనడం అతిశయోక్తి కాదు. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.